ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయము 15వ వచనము చివరి లైన్ చదువుకుందామండి. ఎడతెగక ప్రార్థన చేయుడి. ఎడతెగక ప్రార్థన చేయాలని ప్రార్థనలు కనిపిస్తూ ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఆ 7 రకాల ప్రార్థనలు మన జీవితంలో మనం చేసినట్లయితే ఎంతగానో ఆశీర్వాదం పొందుకుంటామండి. మొదటి ప్రార్థన వ్యక్తిగత ప్రార్థన. దానియేలు గారు వలె వ్యక్తిగత ప్రార్థన చేయాలి. 2 కుటుంబ ప్రార్థన చేయాలి. కొర్నేలి గారు కుటుంబ ప్రార్థన చేశారు కదండి, కొర్నేలి కుటుంబం వలె కుటుంబ ప్రార్థన చేయాలి. మూడవదిగా సంఘ ప్రార్థన చేయాలి. పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు సంఘమంతా కలిసి ప్రార్థన చేసినట్లుగా మనం కూడా సంఘంతో కలిసి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నాలుగోది చూసుకున్నట్లయితే ఉపవాస ప్రార్థన. మనుషులకు కనబడవలనని కాకుండా దేవునికి కనబడవలనని మాత్రమే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలండి. ఐదవదిగా తగ్గింపు ప్రార్థన. తగ్గింపు ప్రార్థన సుంకరి వలె తగ్గింపు కలిగి మనము ప్రార్థన చేయాలండి. ఆరోది చూసుకున్నట్లయితే మోకాళ్ళ ప్రార్థన. యేసుక్రీస్తు వారి వలె మోకాళ్ళ ప్రార్థన మనము కలిగి ఉండాలి. ఏడోది చూసుకున్నట్లయితే కన్నీటి ప్రార్థన. హిజ్కియా గారు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినట్లుగా, ఎజ్రా గారు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినట్లుగా, యిర్మీయా గారు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినట్లుగా, నెహెమ్యా గారు కన్నీళ్లు విడిచి ప్రార్థన. ఈ 7 ప్రార్థనలు మన జీవితంలో మనం కలిగినట్లయితే అనేకమైన దీవెనలు, అనేకమైన ఆశీర్వాదములు పొందుకుంటామండి. ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.